pawan kalyan పర్యటనలో అపశృతి, రోడ్డు ప్రమాదానికి గురై వ్యక్తి మృతి. సో మనం చూసుకున్నట్లయితే జనసేన అధినేత pawan kalyan పర్యటన నేపథ్యంలో హనుమాన్ జంక్షన్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారనమాట. హనుమాన్ జంక్షన్లో నిర్వహించిన పవన్ కళ్యాణ్ పర్యటనలో బైక్లను నిర్లక్ష్యంగా నడుపుతూ ఫ్యాన్స్ సృష్టించిన హడావడితో మూడు వేర్వేరు చోట్ల రోడ్డు ప్రమాదాలు అయితే చోటు చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. స్థానిక విజయవాడ రోడ్లోని పోలీస్ స్టేషన్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో రంగన్న గూడెంకు చెందిన టీడీపీ కార్యకర్త వెనిగల్ల శ్రీనివాసరావును వేగంగా బైక్పై వచ్చిన యువకుడు ఢీ కొట్టడంతో తీవ్రంగా గాయపడ్డారనమాట. తొలుత ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మెరుగైన చికిత్సకు విజయవాడలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన అయితే చనిపోవడం అయితే జరిగింది. ఈ ఘటనపై హనుమాన్ జంక్షన్ పోలీసులు కేసు నమోదు చేశారు. మరో రెండు దుర్ఘటనల్లో గాయపడిన క్షతగాత్రులు ఓ యువకుడి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ఈ విధంగా పవన్ కళ్యాణ్ పర్యటనలో రోడ్డు ప్రమాదానికి గురైన వ్యక్తులు చనిపోవడం జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.